Hi hello welcome to T F C news channel. Laddu వివాదానికి తోడు డిక్లరేషన్ ను తెచ్చుకోవడం ద్వారా జగన్ సెల్ఫ్ గోల్ చేసుకున్నారన్న అభిప్రాయం వినిపిస్తోంది. తిరుమల పర్యటన వాయిదా వేసుకోవడానికి డిక్లరేషన్ అని అనుకుంటున్నారు. రాజకీయాల్లో ప్రత్యర్థుల్ని తన వ్యూహాలతో తప్పులు చేసేలా చేయడం కూడా ఓ కలే. ఆ తప్పులు పదే పదే చేసే నేతల్ని అనుభవజ్ఞులైన నేతలు ఓ ఆట ఆడుకుంటారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి చేస్తున్న రాజకీయాలలో టీడీపీ అధినేత C M Chandrababu Naidu direct attack చేస్తున్నారు. దీంతో జగన్ ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఆయనకు రాజకీయ సలహాలు ఇచ్చేవారు అంత వేగంగా చంద్రబాబు వేగాన్ని అందుకునేలా కౌంటర్ రెడీ చేయలేకపోతున్నారన్న అభిప్రాయం వైసీపీ క్యాడర్లో ఏర్పడుతోంది. తిరుమలలో లడ్డు కల్తీ అంశం హాట్ టాపిక్ గా ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ రక్షణ అని ఆలయాల సందర్శన చేసి ప్రాయశ్చిత్తంగా శుభ్రం చేసే కార్యక్రమాలు చేపట్టారు. దీంతో వైసీపీ కౌంటర్ ఇవ్వాలన్న లక్ష్యంతో పాప ప్రక్షాళన పేరుతో పూజలు చేయాలని పార్టీ నేతలకు పిలుపునిచ్చింది. అంతవరకు బాగానే ఉన్న జగన్ తిరుమల పర్యటనకు వెళ్తారని ప్రకటించడంతో అందరూ వైసీపీ నేతలు ఉలిక్కిపడ్డారు. అంతకంటే కావాల్సిందేముందని కూటమి నేతలు రాజకీయం ప్రారంభించారు. వైసీపీ నుంచి అలా ప్రకటన వచ్చిన వెంటనే డిక్లరేషన్ పై సంతకం అంశాన్ని తెరపైకి తెచ్చారు. జగన్ నేరుగా తిరుమలకు కాకుండా తాడేపల్లి నుంచి తామే కట్టించామని చెప్పుకున్న అమరావతిలో టీటీడీ ఆలయానికి వెళ్లి పూజలు చేయాలని నిర్ణయించుకుంటే ఇంత రాజకీయం జరిగి ఉండేది కాదు. జగన్ తిరుమల పర్యటనపై చాలా పెద్ద దుమారం రేగింది. హిందూ సంస్థలు ఆందోళనలు చేశాయి. అయినా జగన్మోహన్ రెడ్డి తిరుమల షెడ్యూల్ ఖరారైంది. ఇక బయలుదేరుతారు అనుకున్న సమయంలో హఠాత్తుగా రద్దు ప్రకటన వచ్చింది. దీంతో వైసీపీ క్యాడర్ కూడా పడిపోయింది. ఎందుకంటే జగన్ తిరుమల పర్యటనకు వెళ్తే అక్కడ ఆయనను ఎవరైనా అడ్డుకుంటే వచ్చే ఎఫెక్ట్ వేరు. చంద్రబాబును వైసీపీ ప్రభుత్వం ఎన్నోసార్లు అడ్డుకుంది. ప్రతిసారి చంద్రబాబు అలా అడ్డుకోవడాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని రాజకీయంగా ప్రయోజనం పొందారు. జగన్ ఇంకా సున్నితమైన అంశంపై రాజకీయం చేస్తున్నారు. ఎవరైనా అడ్డుకుంటే దేవుడి దగ్గరకు పోనివ్వలేదని చెప్పుకునేందుకు అవకాశం ఉంటుంది. కానీ ఆ అవకాశాన్ని జగన్ మిస్ అయ్యారు. జగన్ కు ఎలాంటి ఆటంకాలు కల్పించకూడదని కూటమి పార్టీ నేతలు నిర్ణయించారు. ఎవరైనా నిరసన వ్యక్తం చేయాలనుకున్నా అది రోడ్ సైడే అని డిసైడ్ అయ్యారు. ఎవరైనా హిందూ సంఘాలు అడ్డుకుంటారేమోనని పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. భారీ కాన్వాయ్ను కూడా సిద్ధం చేశారు. ఇక జగన్ వస్తే నేరుగా కొండ మీదకు తీసుకువెళ్లిపోవడానికి సిద్ధమయ్యారు. కానీ జగన్ రాలేదు. దీనికి కారణం ఎవరూ అడ్డుకోరు సరికదా పైకి తీసుకెళ్లి డిక్లరేషన్ అడుగుతారని ఆయన ఆగిపోయారని ఎక్కువ మంది నమ్ముతున్నారు. డిక్లరేషన్ ఇస్తే తాను క్రిస్టియన్ను అని అంగీకరించినట్లు అవుతోంది. అలాగే తన ఓటు బ్యాంకు కూడా ఈ డిక్లరేషన్ అసంతృప్తి కలిగించవచ్చు. అందుకే అంతకన్నా ఆగిపోవడం ద్వారా జరిగే తక్కువ అని అంచనాకు వచ్చి ఆగిపోయారని టీడీపీ నేతలు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ వ్యూహాల్లో స్పష్టమైన లోపం కనిపిస్తోందని, చంద్రబాబు అనుభవాన్ని ఎదుర్కోలేకపోతున్నారని ఎక్కువ మంది నమ్ముతున్నారు. జగన్ తన రాజకీయ సలహాదారుల్ని, స్ట్రాటజిస్టుల్ని, ఇంకా చురుకైన వారిని పెట్టుకోవాలన్న సలహాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి.